Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's rising thoughts. ఈరోజు పిల్లలకి ఎంతగానో బలాన్ని అందించే రాగులతో ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ ఉగ్గు పిల్లలకి చాలా బలాన్ని అయితే ఇస్తుందండి. ఈ సెర్లాక్ రాగులతో చేస్తాం కదండి. 6 నెలల పిల్లల దగ్గర నుంచి ఈ సెర్లాక్ అనేది తినిపించవచ్చు. రాగులతో చేసిన ఈ సెర్లాక్ తినడం వల్ల పిల్లలకి బోన్స్ చాలా దృఢంగా ఉంటాయి. అలాగే రక్తహీనతని తగ్గిస్తుంది, జీర్ణక్రియ అనేది మెరుగుపరుస్తుంది అనమాట. అలాగే మలబద్ధకం ఏమైనా ఉన్నా కూడా తగ్గిస్తుంది. ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ కూడా వాడుతున్నాం. సో పిల్లలు చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారు. అలాగే పిల్లలకి మజిల్ ఫార్మేషన్కి ఎంతగానో ఉపయోగపడుతుందండి ఈ ragi cerlac. మీరు కూడా తప్పకుండా ఒకసారి పిల్లలకి ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మన ragi cerlac అదే రాగి ఉగ్గుని ప్రిపేర్ చేసుకుందామా? మన వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఎంతో బలమైన ఈ ragi cerlac పిల్లలకి తినిపించడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటారు. పిల్లలకి డైలీ ఇది అలవాటు చేయండి. స్ట్రాంగ్తో పాటు మంచి వెయిట్ గెయిన్ కూడా వస్తారు. మరి ఇంత బలమైన ఈ రాగి ఉగ్గుని మనం ప్రిపేర్ చేసుకుందామా? ముందుగా రాగుల్ని బాగా వాష్ చేసుకోవాలండి వాటర్లో. అంతకన్నా ముందు ఈ రాగుల్ని మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఏమి చెత్త అలాంటివి లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని ఇలాగా బాగా వాష్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ 1 కప్ చేస్తున్నాను అనమాట ఈ సెర్లాక్ని. చూసారా, ఇలాగా బాగా వాష్ చేసుకోవాలి. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో కానీ ఒక క్లాత్ మీద కానీ తీసుకొని సన్ డ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలాగా వెడల్పుగా చేసుకొని ఎండలో అయితే ఆరబెట్టుకోండి. పూర్తిగా సన్ డ్రై అవ్వాలన్నమాట ఈ రాగులు. ఇందులోకి నేను ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏం వేయట్లేదు, ఎందుకంటే రాగులు అరగడానికే కొద్దిగా టైం పడుతుంది కదా. సో తక్కువ ఇంగ్రీడియంట్స్తోని ఈ ఉగ్గు అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు పిల్లల కోసం. నేను ముందుగా ప్యాన్లో 1 స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఒక 9 to 10 మిరియాలు తీసుకున్నాను అనమాట. ఇవంతా డ్రై రోస్ట్ చేసుకోవాలి బాగా.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వామ్ వేస్తున్నాను నేను. ఈ వామ్ వేయడం వల్ల ఈ సెర్లాక్ త్వరగా అరుగుతుందన్నమాట, పిల్లలకి డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇవంతా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక 4-5 బాదాం ఇంకా కాజు వేసాను. మీరు కావాలంటే వాల్నట్స్ కూడా వేసుకోవచ్చు. చూసారా, వీటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం సన్రైజ్ చేసుకున్న రాగుల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ రాగులు వేగుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. నేను కొద్దిగా పెసరపప్పు అయితే యాడ్ చేశాను, ఒక 1.5 స్పూన్ అలాగా. మొత్తం వీటినన్నింటినీ బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ రోస్ట్ చేసుకోండి. చూసారా, ఇలాగా రోస్ట్ అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నీ కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవడమే. నిజంగా అండి, ఈ రాగులతో సెర్లాక్ పిల్లలకి చాలా బలాన్ని ఇస్తుంది. మీరు ఫుడ్ స్టార్ట్ చేస్తున్నట్లయితే పిల్లలకి తప్పకుండా ఈ సెర్లాక్ అయితే స్టార్ట్ చేయండి, చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. అంటే రాగులకి పైన పొట్టు ఉంటుంది కదండి, సో అది అరగడానికి కొంచెం టైం పడుతుంది. సో అందుకోసం నీట్గా జల్లించుకోవాలి. క్లాత్తో అయినా జల్లించుకోవచ్చు, ఇలాగా సన్నగా జల్లెడ ఉంటే కూడా నీట్గా జల్లించుకోండి. చూసారా, ఫైన్ పౌడర్ కింద మనకు వచ్చేసింది ఈ సెర్లాక్ అనేది. ఇంతే అండి, చాలా సింపుల్గా మనం ఈ రాగి సెర్లాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, ఏమైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది. నీట్గా జల్లించుకున్న తర్వాత ఒక 8 కంటైనర్లోకి స్టోర్ చేసుకోండి. ఈజీగా 1-2 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జావని నేను ఒకసారి ప్రిపేర్ చేసి చూపిస్తాను. నేనైతే కొద్దిగా వాటర్లో 1 స్పూన్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ పౌడర్ని బాగా లమ్స్ లేకుండా మిక్స్ చేసి మనం పెనంలో హీట్ చేసుకోవాలి అంతే అన్నమాట. చూసారా, నేను కొద్ది వాటర్ వేసుకొని బాయిల్ అయిన తర్వాత కలుపుకున్న ఈ సెర్లాక్ పౌడర్ మిశ్రమాన్ని అందులోకి వేసి బాగా ఉడికించుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి, జస్ట్ 5 మినిట్స్లో ఇది ఉడికిపోతుంది. కాకపోతే కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. చూస్తున్నారు కదా, ఇలాగ కలుపుతూ ఉంటే మనకు దగ్గరగా పడుతుందన్నమాట. అప్పుడే తెలిసిపోతుంది మనకు సెర్లాక్ ప్రిపేర్ అవుతుందా లేదా అని. చూసారా, దగ్గర పడింది. మనకు జస్ట్ ఈ క్వాంటిటీలో వస్తే చాలు. ఇది కంప్లీట్గా కూల్ అవ్వాలి. కూల్ అయిన తర్వాత కూడా మళ్ళీ దగ్గర పడుతుంది. సో ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వండి. మీరు కావాలంటే కొద్దిగా టేస్ట్ కోసం చిటికెడు ఉప్పు, ఇంకా ఒక 2-3 డ్రాప్స్ గీ వేసుకొని పిల్లలకి పెట్టేయచ్చు డైరెక్ట్గా. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా పాపకైతే స్టార్ట్ చేశాను, చాలా బాగా తింటోంది పాప కూడా. చాలా కమ్మగా ఉంటుంది. ఈ ఫుడ్ పెట్టడం వల్ల వాళ్ళు కూడా చాలా ఫిల్లింగ్గా ఫీల్ అవుతారు. చూసారా, నేను కొద్దిగా నెయ్యి వేసి కొద్దిగా చల్లారిన తర్వాత పాపకైతే తినిపించేస్తాను. కూల్ అయిన తర్వాత ఇలాగా కొంచెం గట్టి పడుతుందన్నమాట. మీరు కావాలంటే ఇందులోకి యాపిల్స్, ఏదైనా ఫ్రూట్స్ స్మాష్ చేసి బాయిల్ చేసైనా కలిపి తినిపించవచ్చు పిల్లలకి, ఇంకా ఇష్టంగా తింటారు. చూసారు కదండి రాగి ఉగ్గు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching my video. See you all very soon. Take care. Bye.